భిన్న సంస్కృతులు సంప్రదాయాలకు ఆలవాలమైంది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఇక్కడి ప్రజల ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు చూడముచ్చటగా ఉన్నా వాటిని చూస్తే ఆశ్చర్యానికి లోను కావాల్సిందే. అలాంటి ఆశ్చర్యపరిచే ఆచారాన్ని ఆ గ్రామస్తులు ఏళ్లుగా పాటిస్తున్నారు. ఊరంతా ఒకే మాటకు కట్టుబడి పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇందులో భాగంగా ఆ వారం రోజులు గ్రామంలో ఎవరూ కూడా మద్యం, మాంసం జోలికి పోరు. గ్రామాన్ని శుద్ధి చేసి పవిత్రంగా దైవచింతనతో గడుపుతారు. ఎందుకు ఆ గ్రామస్తులు మద్యం, మాంసం జోలికి పోరో తెలియాలంటే ఇది చూడండి. ఇది ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని వడ్డాడి గ్రామం. ఈ గ్రామంలో స్వయంభూగా వెలిసిన లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం చూడడానికి చిన్నదిగానే ఉంటుంది, కానీ వందల సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. ఈ ఆలయం భక్తుల నిత్య పూజలను అందుకుంటోంది. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతోంది. స్థానికులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించి మొక్కులు తీర్చుకుని వెళతారు. అయితే ప్రతి ఆలయంలో నల్లటి రాతితో చేసిన దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం మాత్రం చూడటానికి నల్లటి రాతి విగ్రహం మాదిరిగా కనిపిస్తుంది. కానీ అది రాతి విగ్రహం కాదు, అది మట్టి విగ్రహం. ఏళ్లు గడుస్తున్నా ఆ విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం విశేషం. ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రతి ఏటా శివరాత్రికి జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తారు. శివరాత్రి తర్వాత కూడా కొద్ది రోజులు ఈ జాతర కొనసాగుతుంది. అయితే శివరాత్రికి వారం పది రోజుల ముందు నుండే ఆ గ్రామస్తులు ఊరిని శుద్ధి చేస్తారు. గ్రామంలోని ప్రజలు తమ ఇంటి గోడలను కడిగి శుభ్రం చేస్తారు. బట్టలన్నింటినీ ఉతికి ఆరబెడతారు. ఈ వారం పది రోజుల పాటు ఊరిలోని ఏ ఒక్కరూ మద్యం, మాంసం జోలికి వెళ్లరు. ఆలయంలో జరిగే ఉత్సవాలు ముగిసేంత వరకు ఆ ఊళ్ళో ఏ ఇంట్లో కూడా మాంసం వండరు, మద్యం ముట్టరు. అంతేకాకుండా ఈ వేడుకల సందర్భంగా ఎక్కడెక్కడో ఉన్న ఈ గ్రామస్తులు ఇక్కడికి వస్తారు. అలాగే ఈ ఊరి ఆడపడుచులు, ఇతర బంధువులను కూడా ఆహ్వానిస్తారు. మొత్తం మీద ఈ వారం రోజులు గ్రామంలో సందడి వాతావరణం నెలకొని ఉంటుంది.
నా పేరు సూరం పవన్, మాది వడ్డాడి గ్రామం. మా ఊర్లో ప్రతి సంవత్సరం శివరాత్రికి మూడు రోజుల పాటు జాతర ఘనంగా జరుగుతుంది. ఇక్కడ వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి ఈ జాతరని విజయవంతం చేస్తారు. ఇక్కడ ఈ జాతర జరుగుతున్నదంటే మా ఊర్లో ఒక పది పది రోజుల నుంచి మొత్తం ఊర్లో అన్ని కార్యక్రమాలకు ఈ జాతర కోసం ఇంట్లో అన్ని శుద్ధి చేసుకొని అసలు మా ఊర్లో ఎవ్వరు కూడా మద్ మందు కానీ మాంసాహారం కానీ ముట్టకుండా భక్తి శ్రద్ధలతోటి ఈ జాతరని ఘనంగా మేము జరుపుకుంటాం. ఇక్కడ ఈ జాతరనే కాకుండా ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుపుతాం, భజన కార్యక్రమాలు జరుపుతాం.
ప్రతి సంవత్సరం వచ్చే ఈ జాతర కోసం మేము సంవత్సరం అంతా ఎదురు చూసుకుంటా స్వామివారిని వేడుకుంటాం.
కాలం మారుతున్నా కట్టుబాట్లను తప్పని వడ్డాడి గ్రామం ఆదర్శంగా నిలుస్తోందని చెప్పవచ్చు.